హాయ్ అండి, ఈరోజు మనం పాలకూరతో కర్రీ చేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, తొందరగా ఈజీగా అయిపోతుంది. ఈ పాలకూర మనకు ఎప్పుడైనా ఈజీగానే మార్కెట్లో దొరికిపోతూ ఉంటుందండి. కొంచెం తెచ్చుకుంటే అన్నంలోకి చేసేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువగా తెచ్చుకుంటే మాత్రం రోటీలోకి చేసుకుంటే బాగుంటుందండి. చాలా ఈజీ అండి. దీనికి ఏం ఎక్కువ మసాలాలు ఏం వేయక్కర్లేదు, పల్లీ పొడి ఒకటే ఉంటే చాలు. కానీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేగాక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక పెద్ద ఆనియను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ జీలకర్ర వేగాక ఈ ఆనియన్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ వేగుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి. ఈ రెండు వేసి ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకోండి. అల్లం వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దు. ఈ అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిపోవాలి. వీటన్నిటిని బాగా వేయించాలి. ఆనియన్స్ పైన ఇప్పుడు ఒక నిమిషం వరకు మూత పెట్టాలండి. ఇవన్నీ వేగిపోయేసరికి మనము పాలకూరను శుభ్రం చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఉన్న నీరు కూడా ఒడిసిపోయి మనకు రెడీగా ఉంటుందండి పాలకూర. దాన్ని ఇప్పుడు ఈ ఆనియన్స్లో వేసేయాలి. ఈ పాలకూర అంతటిని వేసి ఆనియన్స్తో బాగా మిక్స్ చేయాలండి. ఈ పాలకూర అంతటిని బాగా మిక్స్ చేశాక ఇందులోకి హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియా పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఈ మూడింటిని వేసేసి మరొకసారి అంతటిని బాగా కలియదిప్పాలండి. అంతే అండి, దీంట్లోకి ఎక్కువ ఏమి వేసుకో అక్కర్లేదు. ఒక హాఫ్ స్పూన్ కానీ, అంటే మీకు సరిపోయేంత సాల్ట్ మాత్రం వేసుకోండి. ఆకుకూరల్లో కొంచెం తక్కువగానే సాల్ట్ వేసుకోండి చూసుకొని. చివరిగా దీంట్లోకి మనము డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకున్నటువంటి పల్లీల పొడి వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. గ్రేవీ ఎక్కువ కావాలంటే పొడి కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక ఒక పావు గ్లాస్ అంతా వాటర్ వేసేసి కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇక్కడితో కర్రీ అంతా రెడీ అయిపోయిందండి. ఆకుకూర మనం వేసిన ఆకుకూర కూడా మెత్తబడిపోయి ఉంటుంది. చివరిగా ఒక స్పూన్ పల్లీ పొడి వేసుకుంటే సరిపోతుందండి. నేను మిక్స్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి రెడీగా ఉందని అదే వేసుకున్నాను. ఇక్కడ ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి. కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే మాత్రం రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ మీరు వేసుకోండి. మీ క్వాంటిటీని బట్టి మీరు పల్లీ పొడిని వేసుకోండి. చాలా బాగుంటుందండి అన్నంలోకి. ఐదు నిమిషాల్లోనే అయిపోతుందండి. ఈ పాలకూర కర్రీ ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. బాగుందంటే నాకు కమెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా ఒకటే రకం ఆకుకూరలు కాకుండా ఒకసారి పాలకూరతో కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి.